జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! బండి సంజయ్ అన్న నాయకత్వం! కిషన్ రెడ్డి అన్న నాయకత్వం! సంజయ్ అన్న నాయకత్వం! కిషన్ రెడ్డి అన్న నాయకత్వం! బండి సంజయ్ అన్న నాయకత్వం! భారత్ మాతా కీ!
శేఖరన్న, మళ్ళొకసారి. ఇయ్యోను.
భారత్ మాతా కీ! భారతీయ జనతా, భారతీయ జనతా! నరేంద్ర మోదీ గారి నాయకత్వం!
శేఖరన్న, మళ్ళొకసారి. ఇయ్యోను.
భారత్ మాతా కీ! భారతీయ జనతా, భారతీయ జనతా!
ఈరోజు మూడోసారి ప్రధానమంత్రి అవడం మనకు ఎంతో గర్వకారణం. మన భారతదేశ ముద్దుబిడ్డ మన నరేంద్ర మోడీ గారికి మరి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మన దేశ ప్రజలంతా వారికి ఎంతో అండదండగా మనకు ఉన్నారు కాబట్టి మరి వారికి మనమందరము మనందరి తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మన తెలంగాణలో ఎంపీలు అందరూ గెలుచుట్లా మరి బండి సంజయ్ అన్న గారికి, మరి కిషన్ రెడ్డి గారికి, కిషన్ అన్న గారికి మరి మంత్రి పదవి దక్కినందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన
ఒకసారిగా ప్రమాణ స్వీకారం చేయడమే కాకుండా మన తెలంగాణ రాష్ట్రం నుండి ఇద్దరికి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీలో కష్టపడ్డోళ్లకు పదవులు వస్తాయనడానికి దీనికి తార్కాణం. ఎందుకంటే బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ వారు ఏబీవీపీ నుంచి వెళ్తే యువమోర్చా నుంచి రాష్ట్ర అధ్యక్షులు చేసిండ్రు. అట్లా చేసిన వారికి పదవులు వస్తాయి. ఏదో ఆ పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి ఏదో మోడీ గాలిలో గెలిచే ప్రయత్నం అట్లా కాకుండా పార్టీ కార్యకర్తలను లేపుతూ స్థానికంగా ఉన్న పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు సాగే నాయకులకు ఈరోజు సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. దీన్ని కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఇక ముందు మనం చేయవలసింది ఏంది, నాయకులు అనే వ్యక్తులు పార్టీని పటిష్టం చేస్తూ స్థానిక ఎలక్షన్స్లో కానీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ దాంట్లో మనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ముందు స్థానంలో ఉండడానికి ప్రజలు కూడా ఆమోదం తెలిపినరు. దానికి తగ్గట్టు నాయకులు పనిచేయాలి. ఈ గ్రూప్ రాజకీయాలు ఇది అది అని కాకుండా సీనియర్లు ఎంతో కష్టపడితే ఇవాళ ఈ పరిస్థితుల్లో ఈ 8 మంది ఎంపీ స్థానాలు గెలవడం జరిగింది. మేము ఇప్పుడు వచ్చినాం అప్పుడు వచ్చినాం కాదు, పార్టీలా ఎప్పటి నుంచి సేవ చేస్తున్నాం అనేది ముఖ్యం. దీన్ని బట్టి చూస్తే మనకు పార్టీల కష్టపడే వాళ్ళకి సంయుక్త స్థానము ఇవ్వడం అనేది నిర్ణయం జరిగింది. దీనికి అనుగుణంగా అందరూ పనిచేయాలని ఈ రోజు స్వీట్ల కార్యక్రమం ఏంటంటే ఈ రోజు కష్టపడ్డ వాళ్ళకు పదవులు వచ్చినాయనే సందర్భంగా ఈ ఉత్సాహం జరపడం జరిగింది.
ప్రభుత్వం భారతదేశంలో మూడోసారి ఏర్పడినందుకు గౌరవ ప్రధానమంత్రి, ప్రపంచ నాయకుడు మోడీ గారు ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరియు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుండి భారతీయ జనతా పార్టీ ఎంపీలు 8 మంది గెలవడం, దాంట్లో ముఖ్యంగా కిషన్ రెడ్డి గారికి రెండోసారి కేబినెట్ మంత్రిగా తీసుకోవడం, మరియు తెలంగాణ ముద్దుబిడ్డ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారిని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఏదైతుందో దాన్ని అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. ఆ సందర్భంగానే Jagtial జిల్లా శాఖ తరపు నుండి Jagtial కూడా ఈ యొక్క తెలంగాణ ఇద్దరు మంత్రుల ప్రమాణ స్వీకారం సందర్భంగా మూడోసారి మోడీ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా సంబరాలు చేసుకోవడం జరిగింది. దీనిలో పట్టణ ప్రముఖులు, అనేక మంది సీనియర్ నాయకులు పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా కార్యకర్తలకు అండదండగా ఉంటూ అనేక సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ తెలంగాణ ప్రాంతంలో పార్టీ పటిష్టత కొరకు అనేక త్యాగాలు చేసి, అవసరమైతే జైళ్ళకు వెళ్ళి లాఠీ దెబ్బలు తిని అనేక రకాల కార్యకర్తలకు అండదండగుండి పార్టీని పెంచడం జరిగింది. ఇద్దరు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. వీళ్ళిద్దరికి కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించడంతో కార్యకర్తల నాయకులు కూడా ఉత్సాహంగా రేపు రాబోయే రోజుల్లో పట 2019లో 2029లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
ఈరోజు శ్రీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా Jagtial పట్టణ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక సామాన్య కార్యకర్త కూడా ఢిల్లీ దాకా మంత్రి పదవి వచ్చే స్థాయి దాకా తీసుకుపోయినటువంటి పార్టీ శ్రేణులకు, పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఒక సామాన్యుడికి గుర్తింపు వస్తుందంటే అదొక భారతీయ జనతా పార్టీలో మాత్రమే. వేరే పార్టీలో మాత్రం డబ్బు ఉండాలి, హోదా ఉండాలి, ఇంకా ఏదో ఉండాలి, ఉంటేనే గుర్తింపు వస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీలో మాత్రం నమ్ముకున్న సిద్ధాంతం కొరకు పనిచేసేటువంటి కార్యకర్తలకు, నమ్ముకున్నటువంటి సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి నాయకులకు మాత్రమే గుర్తింపు వస్తుంది. పార్టీలు మారేటువంటి నాయకులకు షోలు రుబాబులు చేసి టీవీలలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో షో చేసేటువంటి నాయకులకు ఎప్పుడు కూడా గుర్తింపు రాదు. ప్రజలతోటి మమేకమై కార్యకర్తలను కలుపుకొని పోయేటువంటి నాయకులకు మాత్రమే ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని మరొకసారి బండి సంజయ్ గారికి, ముఖ్యంగా సంజయ్ గారికి రావడం చాలా మాకు గర్వకారణము, చాలా సంతోషకరము. అలాంటి ఒక గొప్ప వ్యక్తికి పదవి రావడం మేము శుభాకాంక్షలు కూడా సంతోషంగా.